Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రజల హక్కుల సాధనతోపాటు వారి సమస్యల పరిష్కారానికి సోషల్ జస్టిస్ ఫర్ ఇంటర్నేషనల్ సివిల్ అండ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సంస్థ శక్తివంచన లేకుండా కృషి చేస్తూ బాధితులకు అండగా నిలబడటం జరుగుతోందని సంస్థ ప్రతినిధులు తెలిపారు. కడప నగరంలోని వైఎస్సార్ మెమోరియల్ ప్రెస్‌క్లబ్‌లో ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. తొలుత సంస్థ ఏపీ స్టేట్ ప్రెసిడెంట్‌గా షేర్ అలీని నియమించారు.
అలీషేర్. ఈరోజు మానవుల హక్కుల దినోత్సవం సందర్భంగా కడపలోని ప్రెస్ క్లబ్లో జరిగిన programme Shah సోషల్ జస్టిస్ ఫర్ ఇంటర్నేషనల్ సివిల్ అండ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరపున నాకు షా మొహమ్మద్ సాహబ్ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్గా నియమించబడింది. కాబట్టి నేను వచ్చే రోజుల్లో అన్యాయం, పేద ప్రజల మీద జరుగుతున్న అన్యాయాన్ని పరిష్కరిస్తానని, న్యాయంగా పోరాడతానని తెలియజేస్తూ, నా సేవలను గుర్తించి షా మొహమ్మద్ గారు నాకు ఇచ్చిన పదవిని న్యాయం చేస్తానని, ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ అయినా సరే పేద ప్రజల మీద అన్యాయం జరిగితే వాళ్ళని గిల్లుకుంటా పోతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చూస్తున్నాము మేము రాజకీయాల్లో ఎవరు అధికారంలో వస్తే అపోజిషన్ వాళ్ళ శత్రుత్వం మీద, వాళ్ళ సమస్యల మీద పోరాడుతున్నారు. కానీ పేద ప్రజల సమస్యల మీద పోరాడడం లేదని తెలియజేస్తూ, వచ్చే రోజుల్లో ఇలాంటివి జరిగితే సహించేది ఉండదని ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. నమస్కారం.
మొహమ్మద్, నేషనల్ చైర్మన్ని నేను, షా సోషల్ జస్టిస్ ఫర్ ఇంటర్నేషనల్ సివిల్ అండ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్.
నమస్తే, ఆదాబ్, అస్సలాము అలైకుం. Shah Social Justice for International Civil and Human Rights Council ఈరోజు 1948లో హ్యూమన్ రైట్స్ ఇంటర్నేషనల్లో రిజిస్టర్ అయింది. ప్రతి సంవత్సరము హ్యూమన్ రైట్స్ డే 10 డిసెంబర్కి మేము ఎక్కడ అంటే ఇండియాలో ఏ స్టేట్లో మీటింగ్ పెట్టుకొని మేము హ్యూమన్ రైట్స్ ఏమిటి, ఏం పని చేస్తుంది అందరికీ మాట్లాడి చెప్తూ ఉంటాము. ఈరోజు ఇక్కడ కడపలో అలీ షేర్ అని అతనికి మంచి ఒక సోషల్ వర్కర్ అని చెప్పి మనము ఏపీ స్టేట్ ప్రెసిడెంట్ చేసినాము. ఇతను మేమంతా మీటింగ్ చేసుకుని కూర్చుని మాట్లాడి అన్యాయం ఎక్కడా జరిగితే కూడా మేము ఊరుకునేదే కాదు. న్యాయం పైన మేము ఎంత దూరమైనా ఉంటామో, అన్యాయం పైన ఎంత దూరమైనా పోయి ఎవరికైనా తప్పు జరిగితే మేము ఒప్పుకునేది కాదు. ఎందుకంటే ఇక్కడ పోలీసు వారు కానీ ఇంకా కానీ అన్యాయం ఎక్కడ జరుగుతూ ఉంటే మేము డైరెక్ట్గా హ్యూమన్ రైట్స్ కమిషన్లో వాళ్ళకి పైన కూడా కేసు బుక్ చేస్తాము. ఎందుకు న్యాయం, పోలీస్ అంటే న్యాయం చేయాలి. ఎక్కడైనా పోలీస్ డ్యూటీ ఏమిటి, ఎవరికి ప్రాబ్లం అయితే వాళ్ళకి న్యాయం చేయాలి. కానీ ఏం అన్యాయం పైన వాళ్ళ పైన కేసు బుక్ చేసి వాళ్ళకు లోపల వేయడము చేయడం ఇది మంచిది కాదు. ఇక్కడ కాదు, ఇండియా లెవెల్లో ప్రతి స్టేట్లో మా Shah Social Justice for International Civil and Human Rights Council total ఇండియాలో దగ్గర దగ్గర ఇప్పుడు వచ్చి కేరళ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఏపీ స్టేట్, తెలంగాణ స్టేట్, బీహార్, ఢిల్లీ, ఈ అన్ని స్టేట్లో మా Shah Social Justice for International Civil and Human Rights Council పని చేస్తూ ఉన్నారు. అన్ని స్టేట్లో ఎట్లా ఉంది అంటే ఎక్కడ అన్యాయం జరిగితే కూడా మన వాళ్ళు, మన హ్యూమన్ రైట్స్, మన షా సోషల్ జస్టిస్ వాళ్ళు ముందు వస్తారు, వాళ్ళకి న్యాయం చేస్తారు. ఈరోజు ఇక్కడ షేర్ అలీకి మనం పోస్ట్ ఇచ్చినాము ఏపీ స్టేట్ ప్రెసిడెంట్. అది కూడా అతను అదే మాట ఇస్తా ఉన్నారు, న్యాయంగా ఉంటాము, అన్యాయంకి ఎక్కడ ఉంటే కూడా మేము పోయి మాట్లాడి న్యాయం చేస్తామని చెప్తా ఉన్నారు అలీ సేరు. Thank you.